వేమన గారు ఈ కులాలను మతాలను తీవ్రంగా వ్యతిరేకించారు. శూద్రులు, బ్రాహ్మలు. శూద్రులు అనగానే మనం తక్కువ స్థాయి వారిగా, బ్రాహ్మలు అనగానే ఎంతో తెలివిగలవారు, ఉన్నత స్థాయి వారు అని వాళ్ళకెంతో గౌరవాన్ని ఇస్తాం. శూద్రులకి మాత్రం గౌరవాన్ని ఇవ్వము. ప్రజాకవి వేమన గారు ఒక అద్భుతమైనటువంటి పద్యం రూపకంగా ఆయన చెప్పారు. ఆ పద్యం వినబోయే ముందు రత్నాకరుడు అనే వ్యక్తి గజ దొంగ. రత్నాకరుణ్ణి నారదుడు ఒకసారి కలుసుకొని, ఒరే మూర్ఖుడా, నువ్వు ఇష్టానుసారంగా దారిబడ వచ్చిపోయే వారిని దోచుకుంటున్నావు, చంపేస్తున్నావు కదా, ఇన్ని పాపాలు చేస్తున్నావు కదా, మరి నీ పాపాలన్నీ ఎవరి కోసం చేస్తున్నావురా అంటే రత్నాకరుడు అన్నాడు, నా కుటుంబం కోసం చేస్తున్నాను అన్నాడు. మరి నీ కుటుంబం కోసం నువ్వు ఈ పాపాలన్నీ చేస్తున్నావు అట్లయితే నీ పాపాలలో నీ కుటుంబ సభ్యులు పాలు పంచుకుంటారేమో ఒకసారి అడిగి రాపోరా అని అంటే, తప్పకుండా నా కుటుంబ సభ్యులు నా పాపాలలో పాలు పంచుకుంటారు, నేను అదే విషయాన్ని తెలుసుకొని వస్తా, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి రత్నాకరుడి ఇంటికి వెళ్ళి, నా పాపంలో నువ్వు పాలు పంచుకుంటావా అని తన భార్యని రత్నాకరుడు అడిగితే, అప్పుడు నీ పాపంలో నేనెందుకు పాలు పంచుకుంటా, నీ పాపాన్ని నువ్వే అనుభవించాలి, నువ్వు పాపాలు చేస్తే మేమెట్లా వాటిని స్వీకరిస్తాము అని అన్నాడు. అప్పుడు రత్నాకరుడు ఒక్కసారి ఆశ్చర్యపోయాడు. సరే, భార్య ఇట్లా అన్నది కదా అని చెప్పేసి తన సంతానాన్ని కూడా అడిగితే వాళ్ళు కూడా అచ్చం అదే సమాధానాన్ని చెప్పారు. ఆ మాటలు విని రత్నాకరుడు ఆశ్చర్యపోయి వెంటనే అడవిలో ఉన్న బ్రాహ్మణుడి దగ్గరికి వచ్చి ఈ విషయాన్ని చెప్తే, చూశావా, నువ్వు పాపం చేసి ఎంత సంపాదించినా నీ పాపాన్ని భార్య బిడ్డలు కూడా పంచుకోర్రా, నువ్వు మంచిగా మారడానికి నీకు ఒక మంత్రాన్ని ఉపదేశిస్తాను అని చెప్పి నారదుడు ఆయనకి రామ అనే మంత్రాన్ని ఉపదేశించి ఆయనను వాల్మీకిగా మార్చాడు. ఎవడైతే అజ్ఞానంతో ఉన్నాడో వాడు శూద్రుడు, ఎవడైతే జ్ఞానవంతుడయ్యాడో వాడు బ్రాహ్మణుడు, బ్రహ్మతత్వాన్ని పొందినవాడు. ఎప్పుడైనా కులాన్ని బట్టి మనం ఆ వ్యక్తుల్ని చూడొద్దు, అంచనా వేయొద్దు. వాడి గుణాన్ని బట్టి వాడి స్థాయిని మనం నిర్ణయించాలి. అదే పద్యం రూపంలో మన వేమన గారు చెప్పారు. అజ్ఞానము శూద్రత్వము సుజ్ఞానము బ్రహ్మమౌట శృతులను వినరా, అజ్ఞానముడిగి వాల్మీకి సుజ్ఞానపు బ్రహ్మముందే చూడరవేమ. వేమన గారు అజ్ఞానాన్ని శూద్రత్వం, జ్ఞానాన్ని బ్రహ్మతత్వము అని ఈ కులాలను మతాలను తీవ్రంగా వ్యతిరేకించారు. అందుకే ఆయనని ప్రజాకవి అన్నారు. ప్రజల పట్ల సానుభూతితో ప్రజల కోసం పోరాడి పద్యాల రూపకంగా ప్రజల పక్షాన నిలిచినటువంటి వేమన మన వేమన, మన తెలుగువాడైన వేమన మనవాడవడం మనకెంతో గర్వకారణం.